రెండవది, వారు ఇంకొక మాట కూడా అన్నారు, ఇతర వృత్తులకు పోయే వారికి కూడా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ల ద్వారా ఏమైనా చేయాలన్నారు. దాన్ని కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి గౌడ గౌడ సోదరుల్లో ఉన్న పిల్లలకు, యువకులకు లాభం జరిగే విధంగా ఆ కార్యక్రమం కూడా చేద్దాం. మా తమ్ముడు చూపెడుతున్నాడు ఆనంద్, రాగానే బ్రహ్మాండంగా ఒక చిన్న కప్పుల తీసుకొచ్చి నీరా ఇచ్చిండు మా అందరికి. నీరా ఇచ్చి అన్న ఖచ్చితంగా తాగాలి అన్నాడు. కొద్దిగా మేము కూడా మొహమాట పడ్డాం మొదలు, ఏ ఏమనుకుంటారు బాయ్, మరి ఫోటోలు తీస్తే ఎవడన్నా తెల్లారి మళ్ళీ మంత్రి వచ్చి కళ్ళు తాగిండు అంటారు, ఏమంటారు అని చెప్పి అనుకున్నా. ఏ కాదన్నా ఇది నీరా తాగు అన్నాడు. నిజంగా తాగినా ఏ కూల్ డ్రింక్ అన్నా బాగున్నది, తప్పకుండా దాన్ని ప్రమోట్ చేసే బాధ్యత కూడా ప్రభుత్వం తరఫున తీసుకుంటాం. అవసరమైతే దాన్ని కూడా ఒక ఆహార పానీయంగా మనందరికీ కూడా లాభం జరిగే విధంగా అది కూడా చేసుకుందామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అన్న చెప్పిండు ఒక మాట, ముఖ్యమంత్రి గారు గతంలో ఉన్న ప్రభుత్వాలను ఉద్దేశించి ఒక మాట చెప్పడం జరిగింది. హైదరాబాద్లో కాంపౌండ్లను బంద్ చేసినప్పుడు మన ప్రభుత్వం రాగానే తెరిపిస్తామన్నాం. అన్నప్పుడు లేలే కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుంది, దీనివల్ల చెడ్డ పేరు వస్తుందని చెప్పి కూడా కొంతమంది భయపెట్టే ప్రయత్నం చేసిండ్రు. అయినా హైదరాబాద్లో ఉండే ఎనభై కాంపౌండ్లను తెరిపించినాం. దానివల్ల మూడు వేల కుటుంబాలకు, గౌడనలకు మన నగరంలో కూడా నూట మూడు సొసైటీలు యాభై వేల మందికి జీవన ఉపాధి కూడా కలిగిందని చెప్పి కూడా మంత్రి గారు చెప్తా ఉన్నారు. మరి నూట మూడు సొసైటీలు యాభై వేల మందికి మన ఒక పట్టణంలోనే లాభం జరిగింది. మిగతాది కూడా నేను ఏమంటున్నా అంటే, మీరు అడిగిన మిగతా సమంజసమైన ఆలోచనలు ఏవైతున్నాయో గౌడ సోదరులందరికీ కలిపి హైదరాబాద్ పట్టణంలో ఒక ఐదు ఎకరాల స్థలాన్ని, అదే రకంగా ఐదు కోట్ల రూపాయలని కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ప్రకటించున్నారు ఒక గౌడ భవనం కోసం. దాన్ని కూడా అందులో మంచి హాస్టల్, పిల్లలకు చదువుకోవాలనుకునే వాళ్ళకు ఇక్కడ హైదరాబాద్లో బ్రహ్మాండంగా ఉండే విధంగా వసతి, ఇవన్నీ కూడా ప్రభుత్వం తరపునే ఏర్పాటు కూడా చేయబోతా ఉన్నాం. దీంతో పాటు కొంతమంది ఈ మధ్యన మాట్లాడుతూ ఉన్నారు, మీరు వింటా ఉన్నారు, అంటే ఇక ఇటు గొర్రెలు, అటు బర్రెలు, ఇటు గౌడ్స్ అయితే ఇక చెట్లు, గివేనా మా పిల్లలు చదువుకోవాలనుకుంటే వాళ్ళకు చదువు చెప్పరా, చదువుకోనిరా, ఇక బీసీలు అంటే గిట్లే ఉండాలనా అని చెప్పి కొంతమంది ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే మీరు ముప్పై ఒక్క జిల్లాలకి వెళ్ళి వచ్చిండ్రు, ఒక్క జిల్లాకి వెళ్ళి లేరు, ఇక్కడ ఊరూరికి వెళ్ళి వచ్చిండ్రు, మీకు తెలియాలి. మొత్తం గతంలో అరవై ఏళ్లలో తెలంగాణ ప్రాంతంలో ఉన్న ముప్పై ఒక్క జిల్లాల్లో బీసీలకు గతంలో ఇరవై రెండు గురుకుల పాఠశాలలుంటే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలు ఒకసారి నూట పంతొమ్మిది గురుకుల పాఠశాలలు ఇచ్చుకున్నాం. మళ్ళా ఇప్పుడు రెండో విడత ఇంకొక నూట పంతొమ్మిది గురుకుల పాఠశాలలు కూడా మనం ఇచ్చుకున్నాం. ఒక్కొక్క విద్యార్థి మీద ఒక్కొక్క విద్యార్థి మీద లక్ష ఇరవై వేల రూపాయలు. హైదరాబాద్లో మీరు జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నా, భారతీయ విద్యాభవన్లో చదువుకున్నా సంవత్సరానికి ఎనభై వేల రూపాయలు ఖర్చు వస్తుంది ట్యూషన్ ఫీజు. కానీ ప్రభుత్వం ఈరోజు ఇంగ్లీష్ మీడియంలో ప్రభుత్వం అక్కడ ఉండే పిల్లలకి మనం బ్రహ్మాండంగా మొత్తం చదువు ఇంగ్లీష్ మీడియం, బట్టలు, వసతి, భోజనం సర్వం ప్రభుత్వమే చూసుకుంటూ వేలాది మంది పిల్లలకు బ్రహ్మాండంగా ఈరోజు రెండు వందల ముప్పై ఎనిమిది గురుకుల పాఠశాలల్లో, బీసీ గురుకుల పాఠశాలల్లో వేలాది మంది పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. గతంలో ఇరవై గురుకుల పాఠశాలలుంటే దాన్ని ఈరోజు రెండు వందల అరవై ఒకటికి తీసుకుపోయిన ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మాత్రమే దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు విదేశాల్లో ఎవరన్నా ఉన్నత చదువుల కోసం పోదలుచుకుంటే బలహీన వర్గాల పిల్లలు మహాత్మా జ్యోతిబా ఫూలే పథకం కింద ఇరవై లక్షల రూపాయలు వారికి అమెరికా కానీ, ఆస్ట్రేలియాకు కానీ, లండన్ కానీ పోయేటందుకు వారికి డబ్బులు చెల్లిస్తున్న ప్రభుత్వం భారతదేశంలో ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అంటే కుల వృత్తుల్లో ఉన్న వాళ్లకు వృత్తిని కాపాడుకునే విధంగా ఒకవైపు అండగా ఉండడం, ఆసరా పెన్షన్ల రూపంలో యాభై ఏళ్ళకే ఎవరికైనా వృత్తిలో ఉండే గీతన్నలకు ఇబ్బంది అయితే వెయ్యి రూపాయల ఆసరా పెన్షన్ వస్తుంది. టీఎఫ్టీ ఉన్నా, టీసీఎస్లో ఉన్నా అందులో ఉండే సభ్యులకు కూడా గతంలో ఉండేది కాదు, ఇప్పుడు వాళ్ళకు కూడా వెయ్యి రూపాయల పెన్షన్ కూడా ఇస్తున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంటే పెద్ద వయసులో ఉన్న వాళ్లకు ఆ రకంగా ఒక ఆసరాగా ఉండడం, చదువుకునే పిల్లలకు మనం పాఠశాల స్థాయి నుంచి ఉన్నత విద్యకు వేరే దేశకు పోవాలంటే కూడా మహాత్మా జ్యోతిబా ఫూలే పథకం, దాంతోపాటు ఈ వృత్తిని శాశ్వతంగా బాగు చేసే విధంగా తాత్కాలికంగా పాల పొంగు రాగానే నీళ్లు చల్లినట్టు, నిప్పు మీద నీళ్లు చల్లినట్టు ఆ నిమిషానికి అధికారుల దృష్టి మళ్లించడం కాదు, శాశ్వతంగా వృత్తి బాగుండాలంటే ఏం చేయాలి, ఈ వృత్తులకు వేరే పిల్లలు కూడా భవిష్యత్ తరాలు రావాలంటే ఏం చేయాలని ఒక ఆలోచనతో, ఒక వ్యూహంతో ముందుకు పోతున్న ప్రభుత్వం. మా చిచ్చ కొద్దిగా బాధపడుకుంటా అన్నాడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.